నమస్తే, SR7TV news కి స్వాగతం. సంపూర్ణ ఆరోగ్యం, సమతుల్య ఆహారం, స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలి. Deputy health education officer Mohammed Rafi. Annamayya జిల్లా వాయల్పాడు మండలం చెరవాంట్లపల్లి హెల్త్ సెంటర్లో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిహెచ్ఈఓ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ, శరీరంలో జీవక్రియల్లో అన్ని సక్రమంగా జరిగి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ అన్ని పోషక విలువలు కలిగిన ఆహారం సమపాలల్లో ఉండే విధంగా తీసుకునేటప్పుడే సంపూర్ణ ఆరోగ్యం వస్తుందని తెలిపారు. పోషక పక్షోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన పోషణ ప్రదర్శనశాలలో వివిధ రకాల పోషక విలువలు కలిగిన స్థానికంగా లభ్యమయ్యే ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు, పాలు, చిరుధాన్యాలను చూపిస్తూ ఇందులో ఏ ఏ పోషక విలువలు ఉంటాయో, అవి తినడం వలన కలుగు లాభాల గురించి మహిళలకు వివరించారు. జీవన శైలిలో మార్పులు పాటించి ప్రతిరోజు యోగా, నడక, ఎక్కువ నీరు తాగడం, ఆకుకూరలు, కాయగూరలు వంటివి తీసుకోవడం, మసాలాలు తగ్గించి తినడం, ఉప్పు, కారం, నూనె, చక్కెర, మైదా వాడకం పరిమితం చేసుకున్నప్పుడే రక్తపోటు, షుగర్, థైరాయిడ్, గుండె జబ్బులు, పక్షవాతం, క్యాన్సర్ వంటివి వీలైనంత వరకు రావని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సాయిశ్రీ, సిహెచ్ఏఓ అరుణ, పర్యవేక్షకులు ప్రకృద్దీన్, భానుబి, టీబీ పర్యవేక్షకులు నాగిరెడ్డి, సిహెచ్ఓలు సౌజన్య, పుష్పవతి, రెడ్డమ్మ, ఏఎన్ఎంలు నిర్మల, భారతి, ఆశా కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఎందువల్లంటే ఈ టీబీ అనేటువంటిది దీన్ని పేదవాడి జబ్బు అంటాం. సరైనటువంటి పౌష్టికాహారము తినకుండా పోవడం వల్ల, వ్యాధి నిరోధక శక్తి అనేటువంటిది తగ్గిపోవడం వల్ల మన శరీరంలో జబ్బు వస్తే తట్టుకునే శక్తి తగ్గిపోయి బలహీన పడిపోతాం. చాలా బలం లేని వాళ్ళ కన్నా వీక్గా ఉంటాం అన్నమాట. అవసరం లేదు. మొదట మీరు మీ ఊర్లో ఉండే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో చూపించుకోండి. ఉదయం 9 నుంచి 4 గంటల వరకు ఇక్కడే ఉంటారు. వీలైతే పక్కన ఏదైనా క్యాంపుకి వెళ్ళింటారు, మళ్ళీ ఇక్కడికే వస్తారు, మధ్యాహ్నం 4 వరకు ఉంటారు. కాబట్టి మీరు దయచేసి ఇక్కడ పరీక్ష చేయించుకొని మీరు ఇక్కడ మాత్రలు తినండి. 2-3 రోజుల తర్వాత కూడా తగ్గకపోతే మళ్ళీ మనం చింతపర్తి హాస్పిటల్, వాయల్పాడు వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం పోవాలా. దానికన్నా ముందు జబ్బు వచ్చిన తర్వాత మనం బాధపడే కంటే రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలా. దానికి మీరేం చేయాలా, ప్రతి ఇంట్లో కూడా కిటికీలు ఉంటే మెష్లు కొట్టించుకోండి. రోజు సాయంత్రం పూట లైట్లు వేసిన తర్వాత ఒక అర్ధ గంట సేపు తలుపులు కిటికీలు మూసేయండి. ఎందువల్లంటే లోపలంతా కూడా వెలుతురు ఉంటుంది. బయట తీసినటువంటి కప్పులు కావచ్చు, టెంకాయ చిప్పలు కావచ్చు, టైర్లు కావచ్చు, పగిలిన పెంకులు, డబ్బాలు, రేకు ఇట్లాంటివి ఏవైనా ఉంటే వాటిలో వర్షం నీళ్లు నిలుస్తాయి. నిలుస్తాయి లేదా? నీళ్లు నిలిచినప్పుడు దోమలు గుడ్లు పెడతాయి. సో ఈ దోమలు గుడ్లు పెట్టిన తర్వాత అవి మళ్ళా 2 వారాలకు పెద్ద దోమలుగా తయారయ్యి మనకే కరుస్తాయి. ముఖ్యంగా గర్భంగా ఉండేటప్పుడు ఈ దోమకాటు వల్ల మలేరియా, డెంగ్యూ జ్వరాలు వచ్చినప్పుడు అవి కడుపులో పెరిగే పిండం మీద కూడా ప్రభావం చూపుతాయి. కాబట్టి మనం ప్రతి ఒక్క గర్భవతి ఉంటే ఇండ్లలో మీరు వీలైనంత వరకు దోమతెర వాడండి, కిటికీలకు మెష్ కొట్టించుకోండి. సాయంత్రం పూట ఇళ్లలో పచ్చివేపాకు పొగ వేయండి. పచ్చివేపాకు కొంచెము చిత్తు కాగితాలు రేక్ చాట్లో వేసి కొంచెం పొగ పెడితే చెప్పుల స్టాండ్ దగ్గర కావచ్చు, తలుపు సందుల్లో, కిటికీ సందుల్లో, అటకల పైన.
మీకు తెలుసా? భారతీయ గణాంకాల ప్రకారం మన కుటుంబంలో 10 మంది ఉంటే వారిలో నలుగురు నుంచి ఐదుగురికి ఆల్రెడీ ఈ క్షయవ్యాధి బ్యాక్టీరియా సోకి వారిలో నిద్రా వ్యవస్థ ఉందని మీకు తెలుసా? 100 మంది క్షయవ్యాధి రోగగ్రస్తుల్లో 51 మందికి సాధారణమైనటువంటి చికిత్స ద్వారా తగ్గిపోతే 13 మందికి 18 నుంచి 24 నెలల వ్యవధిలో ఈ చికిత్స పూర్తవుతుందని మీకు తెలుసా? మరొక 6% మందికి ఈ వ్యాధి ఎటువంటి మందులకి లొంగదని మీకు తెలుసా? ఈ వ్యాధి ప్రధానంగా ఇమ్యూనిటీ తక్కువ ఉన్నటువంటి వారికి, 60 సంవత్సరాలు పైబడిన వారికి, డయాబెటిక్ పేషెంట్స్కి వస్తుందని మీకు తెలుసా? ఇమ్యూనిటీ తగ్గడం అంటే కొన్ని సందర్భాల్లో వయసుతో సంబంధం లేకుండా జ్వరం లేదా కొన్ని రోగాల వలన వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గడం ద్వారా కూడా ఈ వ్యాధి వస్తుందని మీకు తెలుసా? మరి ఈ క్షయవ్యాధి ఎలా వస్తుందో మీకు తెలుసా? రద్దీగా ఉండేటువంటి ప్రదేశాలు, cinema hall, AC theatres, AC function halls మరియు ఏసీ బస్సులు లేదా ఒకరి నుంచి ఉమ్ము తుంపర్ల ద్వారా చాలా మందికి ఈ యొక్క క్షయవ్యాధి బ్యాక్టీరియా వారిలోకి వెళ్ళేసిన తర్వాత ఈ కోవిడ్-19 సోకినటువంటి 80% మందిలో టీబీ రోగం వచ్చేటువంటి అవకాశం ఉందని మీకు తెలుసా? ఇటువంటి భయంకరమైన వ్యాధులు మన కుటుంబ సభ్యులు రాకుండా ఉండాలంటే దీనికి ముందస్తుగా టీకా కూడా ఉంది. క్షయవ్యాధి రాకుండా ముందస్తుగా వేసే టీకాని బీసీజీ టీకా అంటారు. ఈ టీకాని మన ప్రభుత్వం ఉచితంగా అందరికీ అందజేస్తుంది. ఈ బీసీజీ టీకాని అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో వేస్తున్నారు. మీరు మీ ఆశా ఆరోగ్య కార్యకర్తలు కానీ, సచివాలయ ఏఎన్ఎంస్ కానీ, లేదా ప్రభుత్వ హాస్పిటల్స్కి వచ్చి కానీ దీన్ని మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఈ విలువైన ఇన్ఫర్మేషన్ మీరు మీ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇది ఎంతో ముఖ్యమైనది. Thank you.
ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం ఏంటి, నలుగురు ఉన్నటువంటి ఒక కుటుంబ సభ్యులు మనకు నెలకు 600 గ్రాములు ఉప్పు వాడాలా, 2 లీటర్లు మాత్రమే వాళ్ళు చక్కెర, 3 లీటర్లు 3 కేజీలు చక్కెర మాత్రము, 2 లీటర్ల నూనె వాడాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎందువల్లంటే ఈ మహిళలు ముఖ్యంగా వంటగదితో ఎక్కువ లింక్ ఉంటుంది కాబట్టి ఉప్పు తగ్గించాలా, కారం బాగా తగ్గించాలా, చక్కెర తగ్గించాలా, నూనె వాడకం తగ్గించాలి, మైదా పిండి, ఈ 5 ఐటమ్స్ వీలైనంత వరకు పరిమితంగా వాడాలి. ఇవి మనము ఎంత తగ్గించుకుంటే మనకు బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, గుండె జబ్బులు, పక్షవాతాలు, స్థూల ఒబిసిటీ అంటారు, ఇటువంటివన్నీ కూడా మనకు దరిదాపులు కూడా రావు. స్ట్రెస్ అనేది ఉండదు, టెన్షన్లు, డిప్రెషన్లు ఉండవు. అందుకనే ప్రతిరోజు కూడా మనం ఒక అర్ధ గంట సేపు ఉదయం పూట యోగా చేయాలి, ఆసనాలు చేయాలి. రోజుకు గంట సేపు అయినా మనము వాకింగ్ చేయాలి. అట్లా వాకింగ్ చేయడం వల్ల శరీరంలో బీపీ కంట్రోల్గా ఉంటుంది, షుగర్ కంట్రోల్గా ఉంటుంది. వెళ్ళేటప్పుడు కూడా 108 అంబులెన్స్ లోనే వెళ్ళాలా. ఎందువల్లంటే మాకు ఆటో ఉన్నది, జీప్ ఉన్నది అనుకోవద్దండి. ఆటోలో జీపుల్లో వెళ్ళేటప్పుడు ఏదైనా బ్లీడింగ్ అయింది, కాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఆటోలో పోతాంలే, మా ఇంటి ఆటో ఉంది, 108లో ఎందుకు అనుకుంటే మన బ్లీడింగ్ ఎక్కువైతుంది, ఒక్కోసారి బీపీ ఎక్కువ తక్కువ అయిపోతుంది, ఒక్కోసారి ఫిట్స్ కనిపిస్తాయి. అప్పుడు ఆటోలో ఉండి మనం ఏం చేయలేము. మీ ఇంటి ఆయన ఎవరైనా ఆటో తోలుతా ఉంటాడు, మీకు వెనకంటే వచ్చిన అటెండర్ ఎవరైనా మీ తల్లి కావచ్చు, అత్త కావచ్చు, కొంచెంసేపు ఉండి మా అయిపోయి పోదామంటారు తప్ప ఏమీ చేయలేరు. అదే అంబులెన్స్ లో అయితే కనుక బీపీ ఎక్కువైనప్పుడు వాళ్ళు సెలైన్ పెడతారు, బ్లీడింగ్ ఎక్కువైనప్పుడు రక్తము ఇంజక్షన్ నరంలో ఎక్కిస్తారు. అదేవిధంగా ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోవడానికి అంబులెన్స్ లో ఒక శిక్షణ పొందినటువంటి బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి ఈఎంటీ అనేటువంటి ఒక డాక్టర్ కూడా ఉంటారు. ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో పిహెచ్సి చింతపర్తిలో మనకి ఇద్దరు మహిళా డాక్టర్లు, ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉన్నారు. ఎప్పుడు పనిచేస్తూ ఉంటారు.
చిన్నారి బలహీనమవ్వకుండా జాగ్రత్త, తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయొద్దు. నీళ్లు శుభ్రంగా తాగురా, వ్యాధి దూరమవుతుంది. డయేరియా వస్తే జాగ్రత్త, ప్రాణం కాపాడుతుంది. గ్రామంలో శుభ్రత పాటిద్దాం, చెత్తను చెత్త చెత్త బుట్టలో వేయిద్దాం. మలమూత్ర విసర్జన ఓపెన్లో కాకుండా టాయిలెట్ వాడుకలో పెట్టుకుందాం. ఆరోగ్యం మన చేతుల్లో ఉంది, డయేరియా దూరం చేసేద్దాం మనమే.
ధైర్యంగా, శక్తివంతంగా ఉండి సమాజాన్ని నిర్మించడానికి కట్టుబడి ఉంటాను. దీని ద్వారా మన దేశ భవిష్యత్తు ప్రకాశవంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రాణాలను రక్షించేందుకు మరియు సమాజానికి సేవ చేయడానికి రక్తదానం చేస్తాను. మనమందరము కలిసి ఆరోగ్యవంతమైన స్త్రీ, శక్తివంతమైన కుటుంబం కోసము శపథం చేద్దాం. జై హింద్. శపథం చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యము మరియు శ్రేయస్సు ఒక బలమైన, శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబము మరియు